Harish Rao కూడా ఆ దీపావళి పండుగ సందర్భంగా మూసీకి సంబంధించి హైడ్రా మూసీ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోని కూడా దీపావళి పండుగ జరుపుకున్నారు. ఎందుకు జరుపుకున్నారు అంటే ఇటు రాజేంద్ర నగర్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, ఆ కార్తీక్ రెడ్డికి సంబంధించి వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి అక్కడికి వెళ్ళిండు. అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా దీపావళి పండుగ అనేది జరుపుకున్నారు. వీళ్ళు దీపావళి పండుగ హైడ్రా బాధితుల దగ్గరికి వెళ్ళి ఎందుకు జరుపుకున్నారు అంటే వాళ్ళ జీవితాలలో చీకటి కాదు వెలుగులు నింపేందుకు మేము ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఓ పక్కన ktr, ఇంకో పక్కన Harish Rao కూడా ఉన్నాడు, ఖచ్చితంగా కూడా మీ జీవితాలలో వెలుగు నింపే బాధ్యత మాది, ఏ రోజుకైనా ఏ క్షణమైనా ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మొట్టమొదటిసారిగా హైదరాబాద్లో ఎవరైతే హైడ్రా చేతులలో ఇల్లులు కోల్పోయో వాళ్ళందరికీ ఇల్లులు కట్టించే బాధ్యత మాది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి నిన్న Harish Rao కూడా మాట్లాడిండు, ఒకసారి ఏమని మాట్లాడిండు అనే అంశానికి సంబంధించి కూడా వినండి.
ఇవాళ మూసి అంటే దాని పేరేమో మూసి, పెద్దోళ్ళకేమో ఖుషి, పేదోళ్ళ బతుకులేమో మసి. ఇదే రేవంత్ కసి. రేవంత్ రెడ్డి నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు ఆయన? ఇక్కడ ఉన్న వాళ్ళంతా సాలరైజ్డ్ ఎంప్లాయీస్. మూసి సుందరీకరణ పేరిట పేదోళ్ళు ఇల్లే కూల్చాలను, మూసి సుందరీకరణ పేరిట చేయి, కావాల్సినంత ఖాళీ ల్యాండ్ ఉన్నది, ఉన్న ఖాళీ ల్యాండ్ లో సుందరీకరణ చేయి. కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మల్లన్న సాగర్ నుంచి మూసీలో స్వచ్ఛమైన నీళ్లు తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేసిండు. కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ దాకా వచ్చినాయి. మల్లన్న సాగర్ నుంచి బుడ్డంత పైప్ లైన్ వేస్తే మూసీలో స్వచ్ఛమైన నీళ్లు ప్రవహిస్తాయి. గా పని చేయి, ఇల్లు కూల్చే పని ఎందుకు? నువ్వేంది ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్తాడంటే, నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని, నేను రియల్ ఎస్టేట్ దగ్గర వచ్చినా, ఇక నా అంత రియల్ ఎస్టేట్ ఎవరికి తెలియదు అంటాడు రేవంత్ రెడ్డి. అందరూ ఏమనుకున్నారు, రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినాడు కదా, ఈయన వస్తే బాగా రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుందేమో హైదరాబాద్ అనుకున్నారు. కానీ అది మస్ అయిపోయింది, కుప్పకూలిపోయింది రియల్ ఎస్టేట్. అయ్యా, నీ రియల్ ఎస్టేట్ పేదోళ్ళకు భారం కాకూడదు. నీ రియల్ ఎస్టేట్ తెలివితేటలు రియల్ ఎస్టేట్ బిల్డర్లకు వ్యాపారులకు వరం కాకూడదు, పేదలకు అండగా ఉండాలి. నిజంగా మూసీ సుందరీకరణ అంటే పేదల ఇల్లు కూల్చడం కాదు, మూసీలో గోదావరి జలాలు ప్రవహింపజేయి. దానికి ఆల్రెడీ కేసీఆర్ గారు ప్రణాళిక.
రైట్, చాలా స్పష్టంగా కూడా Harish Rao కూడా ఒక మాట చెప్పిండు, మీ అందరికీ తెలిసిన విషయమే. పేరేమో మూసి, దాంతోపాటు ఇది పెద్దోళ్లకు మంచి ఖుషి అయిపోతుంది, కానీ పేదోళ్ళ బతుకు మసైపోతుంది రేవంత్ రెడ్డి కషి. మంచి డైలాగ్ వేసిండు, ఇది నిజం. ఎందుకు అంటే ఒక ప్రణాళిక లేదు, దాంతో పాటుగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి గోదావరి జిల్లాలు అనేది వస్తున్నాయి. మల్లన్న సాగర్ నుండి పైపు లైన్లు వేసి గా మూసీ నదిలో వదిలేస్తే చల్లగా మంచి నీళ్ళు వస్తాయి. గా నీళ్లను వదిలేసి రియల్ ఎస్టేట్ చేస్తాను. రియల్ ఎస్టేట్ ఏమీ లేదండి. మీ అందరికీ తెలిసింది ఏంటంటే మూసీ పరివాహక ప్రాంతంలో తీసుకునే జాగలో మొత్తం కూడా ఏంటంటే ప్రభుత్వం పేరుతోనో లేకపోతే ఇతరత్ర పేరుతోనో కంపెనీల పేరుతోనో బినామీల పేరుతోనో అక్కడ మొత్తం లూటీ చేస్తారు. లూటీ చేసి వాళ్ళ పేరు మీద అది రిజిస్ట్రేషన్ చేపిస్తారు. వాళ్ళకి లీజ్ అంటారా అమ్ముతారా ఇంకోటి ఇంకోటి జరుగుతుంది. వీళ్ళ ఏంది అంటే డైరెక్ట్గా దాన్ని కబ్జా చేయకుండా ఇండైరెక్ట్గా అక్కడ అప్పచెప్పి గదే చేస్తారు అనేది ప్రజలు గుసగుస పెట్టుకుంటున్న అంశం. మరి దీని గురించి ఏం మాట్లాడతారు ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది ప్రజల బాగోగుల కోసం ఉండాలి తప్ప నేతలు నాయకుల కోసం ఉంటే ఏమీ చేయలేని పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, ఇప్పుడు చాలా ప్రభుత్వాలు వస్తూనే ఉన్నాయి, ప్రభుత్వం మారుతూనే ఉంటుంది, నేతలు మారుతూనే ఉంటారు. అంత మాత్రాన్ని ఇక్కడ అయ్యేది లేదు పోయేది లేదు అనే విచిత్రాన్ని ఎందుకు మరి రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేదో నాకు అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ శాశ్వతంగా ఏం ముఖ్యమంత్రి కాదు, లేదా శాశ్వతంగా రాజు కాదు, లేదా శాశ్వతంగా ఇక్కడ దైవం కాదు. ఈ తెలంగాణ ప్రాంతానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అనే ఒక దరిద్రానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఆళ్ళ పొద్దుగల అతి త్వరలో కూడా ఆ దరిద్రం అనేది కూడా పోతుంది. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా సంబరాలు చేసుకుంటారు. ఇలాంటి దీపావళి పండుగ 2 సంవత్సరాల తర్వాత జరిగే పండుగను ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తారు, ఖచ్చితంగా కూడా ఆస్వాదించే పరిస్థితి ఏర్పడుతుంది. రైట్, మీ అందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేసిన కొండ.